వివిధ ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీల ధన్యవాదాలు. భారతదేశంలో నివసించే ప్రతి వర్గము తమ యొక్క సాంప్రదాయాలను, తమ యొక్క విధి విధానాలను భారత రాజ్యాంగాన్ని లోబడి నిర్వహించుకోవచ్చని భారత రాజ్యాంగంలోని వివిధ ఆర్టికల్ ద్వారా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు హక్కులు కల్పించారు. అయితే ఏదైతే రాజ్యాంగం ద్వారా సంక్రమించిన హక్కులు ఉన్నాయో ఆ హక్కుల్ని కాలరాసే విధంగా కేంద్రంలో అధికారంలో నుండి యూనియన్ గవర్నమెంట్ తన యొక్క ఫాసిస్ట్ విధానాల్ని మొదటి నుంచి కూడా మొదలుపెట్టింది. అయితే ఈ యొక్క ఫాసిస్ట్ విధానాలకు మొదటి నుండి కూడా భారతదేశంలో ఉండే ఎర్ర జెండాలన్నీ కూడా అవి తక్కువ బలం కలిగి ఉన్నప్పటికీ కూడా ఉన్నపాటి బలంతోనే అనేక వివిధ రూపాల్లో పోరాటాలు కొనసాగిస్తూ సామాజికంగా అణగారిన వర్గాలకు మరియు మైనార్టీలకు, కార్మికులకు, రైతులకు వాళ్ళ వాళ్ళ హక్కుల కోసం ఈ యొక్క ఫాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా సుదీర్ఘమైన పోరాటాన్ని కొనసాగిస్తూ వస్తున్నాయి. మరైతే ఈ యొక్క ఫాసిస్ట్ ప్రభుత్వం యొక్క ఆ వివిధ విధానాల్ని కనుక్కోవడంలో ఈ దేశంలో మత మైనార్టీలు చాలా వెనుకబడ్డారు. ముందు ఏమనుకున్నారంటే ఈ యొక్క ఫాసిస్ట్ విధానం కమ్యూనిస్టు వ్యతిరేక ప్రభుత్వం కాబట్టి, వాళ్ళు కమ్యూనిస్టు వ్యతిరేక విధానాలు అనుసరిస్తున్నారు కాబట్టి ఇది వాళ్ళకు సంబంధించిన పోరాటం అనుకున్నారు. తదుపరి మేధావుల్ని హతమార్చే కార్యక్రమం మొదలుపెట్టారు. తదుపరి మత మైనార్టీల పైన, మత మైనార్టీలకు వ్యతిరేకంగా వాళ్ళ హక్కుల్ని కాలరాసే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. మరి వాటిని వాళ్ళు కాలరాసే హక్కుల కాలరాసివేత ఏదైతే ఉందో వారి యొక్క దౌర్జన్యాలకు చట్టరూపమిచ్చే స్థాయికి దిగజారిపోయినారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్క ప్రజాస్వామికవాది, భారత రాజ్యాంగం పట్ల గౌరవం, ప్రేమ, అభిమానం ఉన్న ప్రతి వ్యక్తి, శక్తి, సంఘము, రాజకీయ పార్టీ, మరి సంఘ కార్యకర్తలు, సామాన్య ప్రజానికం కూడా సమైక్యమై దీన్ని ఎదుర్కొని ఈ యొక్క విధానాన్ని ఓడించాల్సిన అవసరం ఉన్నది. అందుకోసమై ఇవాళ All India Muslim Personal Board మరియు ముత్తోనీలు, వివిధ రాజకీయ పక్షాలు, వామపక్ష పార్టీలను కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ముందుకు తీసుకుపోతున్నాయి. మరి కదిరిలో మాత్రం మనం జీవోత్సవాలుగా ఉండిపోవడం జరిగింది.
సంబంధించి బహిరంగంగా ఒక కార్యక్రమం మనం చేయలేకపోయాం. ఇది చాలా సిగ్గుచేటైన విషయం. కాబట్టి వీటన్ని దృష్టిలో పెట్టుకొని, వీటిని గుర్తెరిగి మనము ముందుకు పోవడానికి భవిష్యత్ కార్యక్రమాల రూపకల్పన చేసుకోవడం కోసమే ఈ యొక్క రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. కాబట్టి వీటన్ని దృష్టిలో పెట్టుకొని మనము కార్యక్రమాన్ని రూపకల్పన చేసుకొని ఈ యొక్క రౌండ్ టేబుల్లో ఏదైతే నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయాన్ని కట్టుబడి మేము రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మరి ఆర్కే ఆవాజ్గా ముతవల్లీల సంఘంగా దీన్ని శిరసావహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.